హలో అండి, ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో అందరూ కూడా వినాయక చవితిని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. అదేవిధంగా మేము కూడా ఇలా బాగా చక్కగా సాంప్రదాయబద్ధంగా ఇంట్లో పూజ చేసుకోవడం జరిగిందండి. ఇంకా మార్నింగ్ అంతా పూజ అయిపోయిన తర్వాత సో ఆఫ్టర్నూన్ అలా బయటకు వెళ్ళాము. ఇక్కడ మా ఊర్లో ఏంటంటే ప్రతి వీధిలో కూడా వినాయకుడిని ప్రతిష్ఠించి అలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. సో చిన్నప్పుడు ఏంటంటే చాలా ఫేమస్ అండి. మేము కూడా అలా చందాలు కలెక్ట్ చేసి మా వీధిలో చేసేవాళ్ళం. సో ఇప్పుడు కూడా ప్రతి వీధిలో ఇలా ఒక గణేష్ ఐడల్స్ని పెట్టి సెలబ్రేట్ చేస్తుంటారు. ఇంకా మా వీధిలో ప్రత్యేకంగా ఏంటంటే రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూరం జరిగింది కదండి. సో దాన్ని పురస్కరించుకొని సో ఇండియన్ ఆర్మీ మేజర్ గణేష్ లాగా ఇలా చేయడం జరిగింది. సో మా వీధిలో ఏంటంటే ఒక స్పెషల్గా ఒక ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారండి. కాబట్టి మా ఊర్లో కూడా చాలామంది కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. సో ఎందుకంటే అంత ఫేమస్ అండి. అదేవిధంగా ఈసారి ఏంటంటే మాకు జాతర చాటింపు కూడా బుధవారం రావడం జరిగింది కాబట్టి సో అందరూ కూడా ఈ ఒక్కరోజే సెలబ్రేట్ చేసుకుని ఈవినింగ్ కల్లా నిమజ్జనం చేసేస్తారండి. సో మా వీధిలో ఏంటంటే త్రీ డేస్ వరకు టైం పడుతుంది. సో మూడో రోజు మేము అన్నదానం చేసేసుకున్న తర్వాత నిమజ్జనం చేస్తారు. సో యాక్చువల్గా ఏంటంటే ఈరోజు నైట్ మాకు చాట్ అనమాట, తొలి చాటింపు జాతరకి. సో అందువల్ల ఏంటంటే మా ఊర్లో చాలా వరకు మ్యాక్సిమం ఈరోజు నిమజ్జనం చేసేస్తారు. ఎందుకంటే చాటు పడ్డాక మళ్ళీ నిమజ్జనం చేయకూడదని ఇక్కడ పద్ధతులు అండి. సో ఎందుకంటే మాకు వినాయక చవితి జరిగిన తర్వాత వచ్చే బుధవారం రోజు చాటింపు ఉంటుంది కాబట్టి ఈసారి వినాయక చవితి ఏంటంటే మనకి బుధవారం రావడం జరిగింది కాబట్టి సో మేము ఆ రోజే చాటింపు అనేది ఇక్కడ స్టార్ట్ చేస్తారు. సో అందువల్ల చాలా వరకు మనకి ఈరోజే నిమజ్జనం చేసేస్తారండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఆపరేషన్ సింధూర్ పురస్కరించుకొని ఒక మేజర్ గణేష్ లాగా ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఇది చాలా క్రియేటివ్గా ఇన్నోవేటివ్గా ఆలోచించేశారు. సో ప్రతిసారి ఏంటంటే మా వీధిలో ఇక్కడ కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించేస్తారు. సో అందువల్ల వెంకటగిరిలో చాలా ఫేమస్ ఉంది. సో చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. అందువల్ల ఇక్కడ కొంచెం ట్రాఫిక్ కూడా హెవీగా ఉంటుంది ఒక్కరోజు. సో ఇక్కడ ఏంటంటే త్రీ డేస్ వరకు ఇక్కడ ప్రదర్శనకు పెట్టి అలా చూడడానికి మనకు అలౌ చేస్తారండి. సో మూడో రోజు మనకి నిమజ్జనం చేయడం జరుగుతుంది. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా పక్క వీధిలో మాకు బూందీ వినాయకుడు అని చెప్పి అది కూడా పెట్టారండి. సో నెక్స్ట్ అక్కడికి వెళ్తున్నాను. ఇక్కడ బూందీ వినాయకుడు అని చెప్పేసి ఇక్కడ తయారు చేసి పెట్టారు. ఇది కూడా కొంచెం ఇన్నోవేటివ్గా అనిపించింది. అదేవిధంగా ఇక్కడ ఉట్టి కొట్టడం జరిగిందండి. సో ఈ వినాయకుడిని కూడా ఈరోజే నిమజ్జనం చేస్తారు. So thank you for watching.